జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జడ్పీ చైర్మన్ ఎర్రబోతుల పాపిరెడ్డి అధ్యక్షతన వ్యవసాయం అనుబంధ శాఖల, జిల్లా నీటి యాజమాన్య సంస్థ, మత్స్య శాఖ, దేవదాయ ధర్మదాయ శాఖ తదితర అంశాలపై జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం నిర్వహించారు. సమావేశంలో కర్నూలు జిల్లా కలెక్టర్ డాక్టర్ ఏ సిరి, నంద్యాల జిల్లా కలెక్టర్ జి రాజకుమారి గనియా, పాణ్యం ఎమ్మెల్యే గౌరు చరిత, కర్నూలు జాయింట్ కలెక్టర్ నూరుల్ కమర్, కర్నూలు, నంద్యాల జిల్లాల జడ్పీటీసీలు, ఎంపీపీలు, జిల్లా అధికారులు పాల్గొన్నారు.
మేడం కలెక్టర్ గారే చెప్పారు, వస్తారండి. సార్, నెక్స్ట్ మీటింగ్ అడుగుతారు.
అమ్మ, మీకు ఇన్ఫర్మేషన్ వచ్చేటట్టు నేను చూస్తాను, ఓకేనా? అలా కాదు, అది క్లాస్ అవసరం లేదు. మీరు మేము స్పాయిల్ ఒక వైపు తోసి మేము రోడ్డు చూపించాము, రైతులకు ఇబ్బంది లేకుండా. జెడ్పీటీసీ గారు అయితే లేదు, అక్కడ ఏం లేదు అని చెప్తున్నారు. జాయింట్ ఇన్స్పెక్షన్ ఒకసారి చేసి క్లియర్ చేయండి ఇష్యూ.
చేస్తారు.
మళ్ళీ ఏ ఇష్యూ మీరు యాక్షన్ టేకెన్ రిపోర్ట్ చెప్పాలి. ఊరికే
15 జరిగింది. 8.100 సార్.
ఇది చూడండి, 8.3 కిలోమీటర్ దగ్గర.
నేను సర్పంచ్ గ్రామ సర్పంచ్ మాట్లాడుతున్న సర్పంచ్ కదా.
డైరెక్ట్ గా రైతు సేవా కేంద్రం నుంచే వెళ్తుంది.
ఎంపీ గారు, ఎంపీ గారు, ఎక్కడైనా కాదు, ఎక్కడన్నా ఏమన్నా రైతు లాస్ట్
మొక్కజొన్న కోసం
కొంచెం
తెలంగాణలో 200 కేంద్రం చేస్తున్నారు. మన రాష్ట్రంలో ఒక్క కేంద్రం కూడా చేస్తలేదు. అక్కడ 2500 క్వింటాలు ఉంటే 1800 క్వింటాలు ఉంది. ఎలా పక్కన రైతు? మరి ఇలా అనుకుంటున్న ఎక్కువ ఇది. అసలు ఏ పట్టించుకోలేదు అసలు.
సమస్య చెప్పండి అమ్మా, సమస్య చెప్పండి.
సమస్య నేను చెప్తున్నది కూడా అన్ని సమస్యలే కదా సార్.
అగ్రికల్చర్ రిలేటెడ్ ఏమైనా ఉంటే మాట్లాడండి.
ఆ మొక్కజొన్న గురించి చెప్తున్నా, రైతు సమస్య గురించి చెప్తున్నా.
ఓకే, చెప్పండి చెప్పండి చెప్పండి, మాట్లాడండి.
డంపింగ్ రస్తలేదు సార్, రస్తలే అసలు పోనీకి రానికి వస్తలేదు. ఏ కోటేశ్వరరెడ్డి గారు చూడండి సార్, 8.100.
అవును, అది ఇరిగేషన్ వాళ్ళది.
60,000 హెక్టార్లు ప్రకటించారు కదా, 60,000 హెక్టార్లు ప్రకటిస్తే ఆ ప్రకటించిన దాంట్లో మా నంద్యాల జిల్లా.
మాట్లాడండి, మాట్లాడండి, మాట్లాడండి.
పంపించారు ప్రపోజల్స్. మనకి 18 కోట్లు, 10 కోట్లు ఆల్రెడీ రిలీజ్ అయిపోయాయండి. మిగతా కూడా రిలీజ్ అయిపోయాయి. దానివల్ల ఇప్పుడు మీకు హార్టికల్చర్ వల్ల ఎవరు రాలేదంటే హార్టికల్చర్ అసిస్టెంట్స్ మా మండల ఆరుగురే ఉన్నారు 26 మండలాలకి కూడా. అందుకే ఎప్పుడైనా మనం టీసీ పెట్టుకొని కానీ పీసీ పెట్టుకున్నప్పుడు కూడా ఇన్స్ట్రక్షన్.